ఎన్ని రోజులు అంటూ మాట్లాడుకుంటుంటారు అన్న, ఏదో ఒక
ఇట్లుంటేనే జీవితం బాగుంది.
హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా.
మీరు మీరు కొట్టుకుంటే పాపం మా పోరోడు ఆగమవుతుడు అంతే.
ఇరువురి రెండు గుండెలేకమయ్యను సూటిగా.
నువ్వు బాధపడతలేవు అక్క, ఒక మాట చెప్పు. ఇమ్రాన్ మాట్లాడతలే.
అన్న నువ్వు అట్లా చేయొద్దా నాకు?
చచా చిచి తప్పదయ్యో, అప్పుడే ఇట్ట ప్రేమ బళ్ళో అయితే.
So welcome back to Pareshan family.
So అందరికి తెలిసిన విషయం ఏంటంటే అక్కన్న అయితే మాట్లాడుకోక
మాట్లాడుకోక వచ్చిరా అంటే మాట్లాడతలేరు. ఒక 1 మంత్ నుంచి మాట్లాడుకుంటలే. అంటే ఇవాళ కరెక్ట్ టైము అన్నకి మెడల్ కూడా పట్టుకున్నాయి. అంటే అన్న కొంట్లో కూడా బాగాలే, ఫుల్ జ్వరం వచ్చి కింద రూమ్ లో వండుకోండు. అక్కకి ఇదే టైం, అక్క కాలో చెయ్యో మొక్కుతాయి కానీ ఇప్పుడు మాట్లాడాయనే.
ఒక్కసారికి ఏమైతుంది
అయిపోతుంది అక్క చెప్పు.
ఎన్ని రోజులు అంటే నువ్వే బట్టలు మడక చేసుకో, నువ్వే పనులు చేసుకో అన్న ఆడని వీడా
నీ ఇష్టం.
ఉండాలి కదా మరి మాట్లాడాలని. నేను ఎంత మాట్లాడాలని ట్రై చేసినా
నువ్వు చేసిన తప్పుకి ఆయన ఏం చేస్తాడు చెప్పు?
నేను చేసిన తప్పు అంటే మరి
అంత పెద్ద తప్పు చేసిన
గొడవలు అందరికి అవుతాయి. అర్థమైందా?
గొడవలు అందరికి అయితే నువ్వు ఇవాళ కూడా నువ్వు మాట్లాడకపోతే ఇంకో పెళ్లి చేసుకుంటా అంటున్నా వాళ్ళ నీ ఇష్టం.
మరి ఇంత ఓవర్ యాక్షన్ చేయడం.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఇప్పుడు ఏంది ఇగో, నేను లాస్ట్ టైం మీ అందరి ముందు ఇగో, ఎందుకంటే నేను చాలా టైమ్స్ బతిమలాడినా అనమాట ఆయనని, ఆయన మాట్లాడతలేడు. మీ అందరి ముందు బతిమలాడతా ఇప్పుడు Last time final.
ఫైనల్.
మంచిగా బతిమలాడు, మళ్ళీ కాలు మొక్క అయిపోతుంది. నడు నడు అడుగు, ముఖం చూస్తే ఏం పని కాదు ఈడ, కాలు మొక్కితేనే పనులు అవుతాయి. మనం చేసిన ఎవరు చేసిన తప్పు కాలే, శిక్ష అనుభవించాలా చెప్పు. ఆ కట్టప్ప
తప్పు నా ఒక్కదానిది కాదు.
చెప్పాడా?
అర్థమైందా?
If only I could go back in time, I'd tell myself that everything will end up alright. Just push yourself, test yourself, figure
ఎప్పుడు గొడవలైనా నేను కాంప్రమైజ్ కాను, కానీ ఫస్ట్ టైం నేను కాంప్రమైజ్ అయ్యి నేను కిందికి దిగి మాట్లాడుతున్నాను కూడా ఓవర్ చేస్తుండు. చూద్దాం last time.
out what you like and find your limits. Don't be rigid, always work towards a prime. Surround yourself with open minds, people can change your life. A few friends with intent can help you feel alive. Find a passion.
రే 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 ఏంట్రా ఇది?
అస్సలు లేకు, అసలు నేను మాట్లాడా ఏం చేయకూడదు, అవసరం లేదు.
మీరన్నా చెప్పండి, నా మాట చెప్పండి.
అనుమానం పడు ఆపేమను.
అరే అనుమానం పడతారా నా ఏ ఆడోళ్ళైనా భార్య అన్నప్పుడు అనుమానం పడతారు, నువ్వు అవన్నీ పట్టించుకో.
నీకు మొగుడయ్యే యోగ్యత మనిషికి లేదే.
కాదు సరే నన్ను వదిలే, బాబుని కూడా చూస్తలేడా ముఖము?
చూస్తున్నా.
రోజు చూస్తుండు, బాగా నిద్ర ఆడుతుంది మంచిగా.
పడుతుంది అక్క. అయ్యో.
మీద ఉంటే టార్చర్ అవుతుందంట అన్నకి, కింద ఉంటేనైనా ప్రశాంతంగా పడుకుంటున్నా అంటుడు. అడిగితే
ఫస్ట్ ఇడికి వెళ్ళిపోమని చెప్పు, ముఖం కూడా చూడబుద్ధి అయితే వెళ్ళిపోమని చెప్పు.
ఇక మీరు మీరు కొట్టుకుంటే పాపం మా పోరోడు ఆగమవుతుడు అంతే.
ఇరువురి రెండు గుండెలేకమయ్యను సూటిగా.
పోతలేడా దగ్గరికి? ఆడుకో. ఆగు, ఇప్పుడే చూపిస్తా ప్రూఫ్.
మొన్న నాకు చెప్పిండు.
చూసినా పోడు మమ్మీ దగ్గర.
నువ్వు వెనకకి
ఎడబట్టుకున్నా నేను పట్టుకోలే.
అజ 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 అజ.
వాడిని ఇట్లా వచ్చేసి
మమ్మీ అనా మానా?
అన్న నాకు మొన్న చెవులో చెప్తుండు.
మమ్మీ కావాలా అంటుండు.
మొన్న చెవులో చెప్తుండు కొత్త మమ్మీ కావాలి అంటే.
ఏమన్నా?
మీ అవ్వ మీరు ఎందుకు వచ్చిర్రు అసలు పోరి?
మాట్లాడిపోతే కాలు మొక్కు పో, కాలు మొక్కు.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
కాలు మొక్కు కాదు, నేను వండుకుంటున్నా. మీరు ఎందుకు వచ్చారు? ఫ్యాన్ ఏరి పోరి పోరివా.
2 నిమిషాలాగా నేస్తాం. ఎన్ని రోజులు అంటే మాట్లాడుకుంటుంటారు అన్న, ఏదో ఒక
ఇట్లుంటేనే జీవితం బాగుంది.
హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా.
మాట్లాడుతుంది కదా భార్య మొగుళ్ళకి హస్బెండ్ ఎంత హ్యాపీగా ఉంటారు తెలుసా, ఏ టార్చర్ ఉండదు, ప్రశాంతం.
Don't marry, hey, be happy, oh, don't marry.
అక్క ఇగో నువ్వు కాలేలు మొక్తేనే అవుతుంది. ఇగో నువ్వు కూడా ఇంట్లో కూర్చొని బాధపడుతున్నావు అని మాకు అర్థమైపోయింది.
వాడు
నువ్వు బాధపడతలేవు అక్క, ఒక మాట చెప్పు. ఇమ్రానా మాట్లాడతలే చెప్పు. ఇట్లా కిందికి తలకేసుకుంటే ఏమొస్తుంది చెప్పు, ఏదో ఒకటి బాధ అనిపిస్తుందా లేదా?
ఇగో ఎంత చేసినా నేను పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి నాకు చెప్పినా నేను మాట్లాడా, ఎందుకంటే ఈ లైఫ్ బాగుంది నాకు.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
ఇప్పుడు ఏమంటావు అక్క, నువ్వు మాట్లాడతావు లేదా? ఆడనేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు, ఇంట్లోకి వచ్చినాక మాట్లాడుతూనే లేవు. నీకు మాట్లాడాలనిపిస్తుందా లేదా? వేరే పెళ్ళైనా చేసుకుంటావు.
మాట్లాడాలని ఉంది కాబట్టి ఇక్కడ దాకా వచ్చిన.
మళ్ళీ ఈ దాకా వచ్చినాక ఎందుకు మాట్లాడతలేవు?
వేరే పెళ్లి అనే కాన్సెప్ట్ బాగుంది
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
చెప్పు మళ్ళా, నీకు అక్కని తెమ్మంటే మేము తెస్తాం, అట్లేం లేదు.
ఏం మాట్లాడుతున్నావు?
అలా నువ్వు మాట్లాడక అంటే మాట్లాడతలేవు. ఉట్టి గమ్మున కూర్చొని మేమే మాట్లాడుతున్నాం.
మీ వల్లనే చెడిపోయినా.
మా వల్ల
పప్పు అలవాటు చేసిందే నువ్వు.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
తాగుడు అలవాటు చేసింది నువ్వు, అర్థమైందా?
ఎదవలకే ఎదవ పనికి మాలిన చెమట.
మాట్లాడవు ఇక నీతోటి కాదు, మేము పోతాము.
మాట్లాడుతున్నావు, మాట్లాడు.
కాలు మొక్కాక అంటే నేను మాట్లాడతా ఏసా అంటే ఏమైతుంది చెప్పు.
అబ్బా
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అట్లా అనుమానం పడుడు ఎందుకు?
మళ్ళా కాలు మొక్కుడు ఎందుకు?
తినుడు ఎందుకు? పోలీస్ స్టేషన్ పోవడం ఎందుకు? అరే ఎవరైనా కొడితే పోలీస్ స్టేషన్ పోతారా? కోపం వచ్చింది ఎందుకు అంటే ఊరికే అనుమానం. నేను బయట నేను కోపంతో ఏదో వేరే ప్రాబ్లం అయింది, అది చేసి వచ్చిన సగం నుండి వాడేసి.
ఎవరు?
గంగు.
నా పేరు చెప్తే మన నన్ను తిడతారు.
గంగు ఈ కట్టప్ప ఇద్దరే.
ఇంట్లో లొల్లీలు పెట్టేటోడు.
సరే అవన్నీ కాదు, నేను ఏమంటున్నా, ఈ రోజు నుంచి ఏం డౌట్లు పడను.
మొన్న వీడియోలో కూడా
నాకు డౌట్లు కాదు, నా ప్రశాంతం జీవితం ఉంది నాకు. అట్లనే ఇగో ఈడ మంచి పని పోతున్నా, వీడియోలు చేస్తున్నా, వస్తున్నా, ఈడ వండుకుంటున్నా, టెన్షనే లేదు నాకు.
Don't marry, hey, be happy.
నా ప్లేస్ లో ఉండి ఆలోచించండి సబ్స్క్రైబర్స్, మీకే చెప్తున్నా. అందరు
అనుమానం పడవుర్రి.
అందరు అన్నకే.
ఆయనకే సపోర్ట్ ఇచ్చి అన్న నువ్వు గ్రేట్, నా ప్లేస్ లో ఉండి ఆలోచించండి.
కామెంట్లు రావు ఈమెవి. ఈమె
ఒక్క comment
లే, వచ్చినాయి. కామెంట్ డిలీట్ చేసిండు అన్న అక్క, కామెంట్ డిలీట్ చేసిండు అన్న. నీ గురించి వచ్చిన వీడియో లే.
ఏంద్ర బాబ్జీ ఇదే?
అక్క నా ఇంట్లోతోటి వాళ్ళ ఊరోళ్ళతోటి అందరితోటి అక్కనే కొట్టించుకుంది. అక్క నువ్వు లేకపోతే
అంతా
ఫైనల్లీ నేను ఏమంటున్నా అంటే మీరు ఇక్కడికి వెళ్ళిపోయి నేను కూలర్ వేసుకొని అంటా.
ఫైనల్లీ నేను కూడా చెప్తున్నా అక్క కాలు మొక్కేస్తుంది 5 నిమిషాలు.
మొక్కేసి మొక్కేసి కానీ కానీ మొక్కేసి. ఇవి ఇచ్చేసి, ఇవి ఇచ్చేసి మొక్కేసి. అరే మొక్కొద్నే.
మంచిగా నువ్వు కూడా అక్కడ పోతావేమన్నా?
అరే
వద్దు. నించోను.
అయ్యా నువ్వు నించోరా?
కాలు పట్టుకున్నా, నా మెడ పట్టుకున్నా, నేనైతే మాట్లాడ. ఇక మీరు వచ్చిర్రు, నేను మాట్లాడబోయి నాకు ఈ లైఫ్ బాగుంది, వెళ్ళిపోయి.
ఇప్పుడు నన్ను చూడు, ఎంత సంతోషంగా ఉన్నాను, ఎంత ఉల్లాసంగా ఉన్నాను.
ఎక్సర్సైజ్.
ఇడికెళ్ళి ఓర్రి, ఇడికెళ్ళి ఓర్రి మీరు.
ఆనాడు అక్క మొక్కుతలేదు.
దాంతోనే కొడతాడు నన్ను.
తీసుకొచ్చింది ఎవరైనా?
పోర్రి పోర్రి పోర్రి, ఇడికెళ్ళి వెళ్ళిపోర్రి, జల్దీ వెళ్ళిపోర్రి ఇడికెళ్ళి.
ఆగనా?
పోర్రి ఇడికెళ్ళి వెళ్ళిపో. వెళ్ళిపో, పో.
డైలాగ్ కొట్టు. నువ్వు కొట్టినా తిట్టినా నేను భరిస్తా imran, I love you.
అను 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 కానీ అరే అను.
కావాలని చేస్తుండు ఓవర్ యాక్షన్.
అరే నీ పేరు వస్తుంది తర్వాత మాట్లాడుకుంటా.
అక్క నీకే మస్తు కామెంట్.
నీకే మస్తు కామెంట్స్ వస్తాయి.
కామెంట్లు ఎవ్వరు ఎంత ఏమున్నా ఇమ్రాన్ అన్ననే అంటారు. ఎందుకంటే ఇంత కష్టపడుతూ నిన్ను వేస్తుండు, సుఖం లేకుండా టార్చర్లు పెడుతురు అని చెప్పి.
కళ్యాణమే ఖైదురా, జన్మంత విడుదల లేదురా, నీ కొంప ముంచే.
చూద్దాం కామెంట్లు ఎవరికి వస్తాయి.
నువ్వు కూడా చెప్పక్క.
ఇగో ఇగో ఇది చూసినా.
ఆయన బయట చేస్తుండు పనులు, నేను ఇంట్లో చేస్తున్నా. నేను ఇంట్లో చేసినా కనిపించవు ఎవరు గర్ల్స్, బయట చేసినా ఈయనకి కనిపిస్తున్నాయి అంతే. ఫైనల్లీ నేనైతే ఈయన దగ్గరకు వచ్చిన, మా ఆయన దగ్గరికి మాట్లాడాలని. మా ఇద్దరిని కలిపే బాధ్యత మీదే.
అరే
ఎవరైనా ఎవరికైనా
అన్న నువ్వు అట్లా చేయొద్దా నాకు?
చచా చిచి తప్పదయ్యో, అప్పుడే ఇట్ట ప్రేమ బళ్ళో అయితే.
అన్న అక్క.
ఇగో అన్న, ఇట్లా చేసినా.
అరే నించోనా కళ్ళు.
ఏం నేనైతే మాట్లాడబోయి, నాకు ప్రశాంతం లైఫ్ ఉంది, ఇదే ఉండని.